Praise the Lord. ఈ రోజు దేవుని మాట ప్రసంగి తొమ్మిది పది. లోకంలో చాలా మంది విపరీతముగా డబ్బు ఉండి పని పాట లేకుండా కష్టపడకుండా తిని తాగుతూ సోమరిగా సుఖపడితే ఎంత బాగుంటుంది అని ఆలోచిస్తుంటారు. అలాగే చేతిలో ఉన్న పనిని నిర్లక్ష్యం చేస్తూ నిత్యము అసంతృప్తితో జీవిస్తుంటారు. కానీ దేవుని వాక్యం చెబుతోంది, మన చేతిలో ఉన్న పనిని ఒళ్ళు దాచుకోకుండా చేయాలని. ఎందుకంటే మనము దాన్ని దేవుని కోసం చేస్తున్నామని భావించాలి. సోమరిగా ఉండటము దేవునికి అసహ్యమైన విషయము. దేవుడు మనలను పోషిస్తాడు, కానీ ఆయన మనకు ఆరోగ్యం ఇచ్చినంత కాలము కష్టపడాలి. మన చేతిలో ఉన్న పనిని నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే చనిపోయిన తర్వాత సమాధిలో మనము ఏ పని చేయటానికి ఉండదు. జీవించి ఉన్నప్పుడే మనకున్న జ్ఞానము, ఆలోచన, వివేకము ఉపయోగించుకోవాలి. మృత్యువు తర్వాత అవేవి మనకు ఉండవు. అలాగే మనందరి ఆఖరి గమ్యస్థానము మృత్యువు మాత్రమే. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. కనుక అవకాశం ఉన్నప్పుడే దేవుడు ఇచ్చిన పనిని అలాగే ఆయన పనిని శక్తి వంచన లేకుండా చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.